మీరు నిద్రపోతున్నప్పుడు మీ మెదడు ఏం చేస్తుందో తెలుసా? మీరు నిద్రపోతున్నప్పుడు నిజంగా విశ్రాంతి తీసుకుంటున్నారా? లేక మీ మెదడు ఏదో ఒక అద్భుతమైన పనిలో నిమగ్నమై ఉందా? యువతరం మరియు విద్యార్థులుగా మన నిద్రలో దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు మనం నిద్ర యొక్క అద్భుతమైన ప్రయాణాన్ని తెలుసుకుందాం. నిద్ర మొదలైన వెంటనే మొదటి దశ ప్రారంభమవుతుంది, స్టేజ్ 1. ఇది చాలా తేలికైన నిద్ర దశ. ఈ సమయంలో చిన్న శబ్దానికి కూడా మనం వెంటనే మేల్కొంటాం. ఇది మన మెదడు విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధమయ్యే సమయం. తర్వాత స్టేజ్ 2 వస్తుంది. ఈ దశలో మన శరీరం మరింత రిలాక్స్ అవుతుంది, గుండె చప్పుడు నెమ్మదిస్తుంది, కండరాలు వదులవుతాయి. పరీక్షల ఒత్తిడితో అలసిపోయిన మీ శరీరం రిలాక్స్ అవ్వడానికి ఇది సరైన సమయం. ఇక వస్తుంది స్టేజ్ 3, Deep Sleep. ఇది నిద్రలో చాలా ముఖ్యమైన దశ. ఈ సమయంలో మన శరీరం మరమ్మత్తు అవుతుంది, కణాలు పునరుత్పత్తి అవుతాయి. రోజంతా చదివిన విషయాలు మెదడులో నిక్షిప్తమవుతాయి. Deep Sleep మన ఆరోగ్యానికి చాలా అవసరం. ఇది మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి Deep Sleep మిస్ అవ్వకుండా చూసుకోండి. ఆ తర్వాత వస్తుంది రెమ్ దశ, ర్యాపిడ్ ఐ మూవ్మెంట్. ఇక్కడే మన కలలు మొదలవుతాయి. మన మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది, కానీ శరీరం మాత్రం కదలకుండా ఉంటుంది. రెమ్ నిద్రలో మన మెమరీలు మెరుగవుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది చాలా సహాయపడుతుంది. పరీక్షల కోసం చదివిన విషయాలు గుర్తుండాలంటే రెమ్ నిద్ర చాలా అవసరం. ఒక రాత్రిలో మనం సుమారుగా 4 నుండి 6 నిద్ర చక్రాలు పూర్తి చేస్తాం. ఒక్కో చక్రం సుమారు 90 నిమిషాల వరకు ఉంటుంది. అందుకే మనం సరైన 7 నుంచి 8 వరకు గంటల నిద్రపోవాలి అంటారు. తగినంత నిద్ర లేకపోతే మన ఏకాగ్రత తగ్గిపోతుంది, చదువుపై శ్రద్ధ పెట్టలేము. కాబట్టి నిద్రకు తగినంత సమయం కేటాయించండి. మీకు తెలుసా? కొంతమంది నిద్రలో నడుస్తారు, దీనిని స్లీప్ వాకింగ్ అంటారు. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. మరికొంతమంది లూసిడ్ డ్రీమ్స్ అనుభవిస్తారు, అంటే కలల్ని తెలుసుకుంటూ కలగనడం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా? ప్రతిరోజు ఒకే సమయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోండి. నిద్రపోయే ముందు సెల్ ఫోన్ చూడటం మానేయండి.
ఎందుకంటే దాని కాంతి నిద్రకు ఆటంకం కలిగిస్తుంది. పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగితే మంచి నిద్ర పడుతుంది. మీ శరీరానికి, మెదడుకు మంచి నిద్ర ఇవ్వండి. అప్పుడే మీరు మరింత ఉత్తమంగా చదవగలరు, మీ లక్ష్యాలను చేరుకోగలరు. నిద్ర అనేది మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. మంచి నిద్ర మన ఆరోగ్యాన్ని, మనస్సును మెరుగుపరుస్తుంది. కాబట్టి నిద్రను నిర్లక్ష్యం చేయకండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, విజయానికి బాటలు వేసుకోండి.